And present social మీడియాలో అండ్ మీడియాలో డ్రగ్స్ గురించి హల్చల్గా న్యూస్లు వస్తున్నాయి. సో అంటే డ్రగ్స్ మీద ఇండస్ట్రీ వాళ్ళనే మీడియా వాళ్ళు, పోలీస్ వాళ్ళు ఎందుకు బాగా ఫే ఫేమ్ చేస్తున్నారు?
మొత్తం ఎన్ని ఎన్ని కోట్ల జనాభా మనది?
నూట ఇరవై కోట్లు
నూట ఇరవై కోట్లలో సినిమా వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఐదు ఆరు వందల మంది ఉంటాం. ఇండస్ట్రీ ఇండస్ట్రీ సినిమా అన్నది మనిషి కంటే ఎక్కువది, ఒక హ్యూజ్ కాబట్టి అలా అనిపిస్తూ ఉంటుంది సినిమా. ఇప్పుడు రాజమౌళి, ఊరికే రాజమౌళి, త్రివిక్రమ్ గారు, పూరి జగన్నాథ్, రామ్ గోపాల్ వర్మ, ఇలా ఒక లెక్క ఒక యాభై మంది డైరెక్టర్స్, ఇంకొక ఇరవై వేసుకో డెబ్బై మంది డైరెక్టర్స్.
ఐదారు ఐదారు వందల మంది అన్నారు సార్. మీరు ఐదారు
ప్రొడ్యూసర్స్ ఎంతమంది ఉన్నారు? యాభై మంది ఉన్నారు. టోటల్ యాక్టర్స్ మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో నేను మెంబర్ని కాబట్టి ఐదు వందల మంది ఉన్నాం. జూనియర్ ఆర్టిస్టులు ఒక ఐదు వేలు వేసుకో, వాళ్ళకి సంబంధం లేదు, జూనియర్ ఆర్టిస్టులు పక్కన పెడదాం ఫస్ట్. వెయ్యి మంది మేము హీరోలతో కలిపి డెబ్బై ఎనభై మంది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు ఒక అరవై మంది, ఆల్ మేకప్ మెన్ కాస్ట్యూమర్స్ కలిపి ఒక ఒక ఐదు వందల మంది. తిప్పి తిప్పి కొడితే మూడు వేల మంది మన తెలుగు సినిమా ఇండస్ట్రీ. మూడు వేల మంది నూట ఇరవై కోట్ల మందిలో ఓన్లీ మూడు వేల మంది తప్పు చేస్తున్నారా? పబ్బులు ఎన్ని ఉన్నాయి హైదరాబాద్లో? కనీసం ఒక అరవై పబ్బులు దాకా ఉంటాయి.
ఈజీగా ఉంటుంది.
అరవై పబ్బులకు వెళ్దాం, ఒక వంద మంది చొప్పున డివైడ్ చేద్దాం. అందులో సినిమా వాళ్ళు ఎంతమంది ఉంటారు పబ్బుల్లో? ప్రతి పబ్బులో సినిమా వాళ్ళు ఉండక్కర్లేదు, ఉంటే కూడా ఒక్కటో రెండో ఉంటారు. మిగతా వాళ్ళు ఎంతమంది ఎవరు మరి? వాళ్ళు సిట్టు వాళ్ళు కూడా మంచిగా చేస్తూ ఉండొచ్చు. ఎప్పుడైతే ఒక సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూ చేస్తే, సెలబ్రిటీస్ని ఇంటరాగేట్ చేస్తే ప్రజల్లోకి ఒక విషయం చాలా స్పీడ్గా వెళ్ళి ఇలాంటివి చేయకూడదు అని, ప్లస్ కొన్ని అపోహలు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళకు అభిప్రాయానికి అయితే రాలేదు ఇంకెవరి మీద. ఇది వీళ్ళు నేరస్తుడు, వీడిది, వీడు వాడుతున్నాడు అని ఏం లేదు. అందులో పెడ్లర్స్ అని, బ్రోకర్స్ అని, కన్జ్యూమర్స్ అని రకరకాలుగా ఉంటారు. ఎవరి మీద ఏమి నేరారోపణ జరగలేదు, ఊరికే మాట్లాడుతూ ఉన్నారు అంతే. బట్ స్కూ స్కూల్స్ది కనిపించట్లేదే నాకు కూడా అనిపిస్తుంది అండి. స్కూల్స్లో ఉన్నారు, స్కూల్స్లో ఉన్నారు, ఏం మాట్లాడట్లేదు అనిపిస్తుంది. బట్ స్కూల్స్ కూడా జరుగుతుందంట, స్కూల్స్ జరగట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇది టీఆర్పీకి సంబంధించిన విషయాలు కాబట్టి కొంచెం అవి పక్కన పెట్టుంటారు అంతే, ఓన్లీ టీవీలో చూపించకపోవడం అనేది. బట్ అందరినీ చేస్తున్నారని విన్నాను, అందరినీ చెయ్యాలని కూడా కోరుకుంటున్నాను.